హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి దిగుమతి మరియు రేట్లు ఏమి ఎట్లా అనేసి అయితే మీకు తెలియజేస్తాను. ఇంక అందరూ లైక్ కొట్టేసి వీడియోని చూసేయండి. ప్రస్తుతానికి చూసుకుంటే అంగళ్ళు ఇదిగోండి, టీవీఎస్ మండి స్టాక్ అయితే బలంగానే దిగింది. ఓవరాల్గా మొత్తంగా చూసుకుంటే కనుక ఇంకా మిగతా మండీలు కూడా చూపిస్తారండి. టీవీఎస్ మండి చూడండి ఎంతవరకు ఉందో, గుడి దాకా ఉంది, భారీగానే ఉంది. చూద్దాం రండి ఇంకా మిగతా చూడండి బా. కాన్ పిఎస్ఆర్ మండి ఫుల్గా దిగింది స్టాక్ అయితే ఇక్కడ కూడా చూడండి, చాలా ఉంది. చూడండి, చాలా ఉంది స్టాక్, బలంగానే ఉంది. చూడండి బా, ఫుల్ స్టాక్ అయితే ఉంది కాన్ పిఎస్ఆర్లో కూడా. ఇదిగోండి, బండ్లు అయితే ఇంకా దింపుతూనే ఉన్నారు, హెవీగానే ఉంది స్టాకు. ఈరోజు ఏం రేట్లు పోతాయి ఏమి ఎట్లా అనేసి అయితే చూపిస్తాను. అందరూ లైక్ కొట్టేసేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. లేట్ లేకుండా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.